పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Karkataka రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జనవరి మాసం సెకండ్ హాఫ్ ద్వితీయ పక్షం Karkataka రాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలలో Karkataka రాశి వారు జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే Karkataka రాశికి మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. 21వ తేదీ ఉదయం 10:05 వరకు కుజుడు మీ జన్మరాశిలో ఉంటాడు. అంటే 21వ తేదీ వరకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి అనుకూలతలు ఉంటాయి. కానీ 21వ తేదీ తర్వాత కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో ప్రవేశిస్తాడంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి కుజుడు, దశమ స్థానాధిపతి మరియు పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు సంభవిస్తాయి. ఇప్పటిదాకా ఏదైనా సమస్యలు ఉన్నప్పటికీ అవి మీకు కనపడకుండా అంతర్గతంగా ఉంటాయి. కానీ 21వ తేదీ తర్వాత ఊహించనటువంటి పెను మార్పులు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కలుగుతాయి. అవి కూడా అనుకూలం కన్నా కూడా ప్రతికూలంగా మారే అవకాశాలు ఉంటాయి. అటువంటి సమస్యలు కలుగుతున్నాయి అని అనిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ దోష నివారణ చేయించుకోవాలి. మీరు సెల్ఫ్గా కూడా సొంతగా కూడా దోష నివారణ చేసుకోవచ్చు. కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి అభిషేకాలు కానీ చేసుకోవటం వలన ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో ఏర్పడే ప్రతికూలతలు తొలగుతాయి. ప్రధానంగా కుజుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు అంతర్లీనంగా సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి వరకు మీరు ఎవరితోటైతే చాలా దగ్గరగా క్లోజ్గా ఉంటూ ఉన్నారో, ఎవరికైతే మీ యొక్క సీక్రెట్స్ అన్నీ షేర్ చేస్తూ ఉన్నారో వారి వైపు నుంచే సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. మిత్ర భేదాలు కూడా కలుగుతాయి. ఎవరైతే Karkataka రాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటి వరకు కొన్ని కోర్టు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతుంది. మరొకటి ఏమిటంటే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరిస్తాడు. ద్వితీయాధిపతి సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా అనుకూలత పెరుగుతూ ఉంటుంది. వ్యాపారపరంగా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులన్నీ కూడా మీ చేతికి అందుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట కొంచెం జాగ్రత్తగా కనుక మాట్లాడినట్లయితే అది కూడా అనుకూలంగా మారుతుంది. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి 6 మరియు 7వ స్థానాల్లో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 6, 7 స్థానాలలో సంచరించేటప్పుడు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు Karkataka రాశి వారు సంపూర్ణంగా పొందుతారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేయగలుగుతారు. ఇక్కడ Karkataka రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, ఆవేశంతో ఎలాంటి పనులు చేయలేము. ఆలోచనతో మాత్రమే అన్ని రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి ఆలోచన, మంచి ఆలోచన చేయటం, మంచి వ్యక్తుల యొక్క కలయికతోటి లేదా పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవటం, మీ శ్రేయస్సును కాంక్షించేటటువంటి వారి యొక్క సూచనలు సలహాలు తీసుకోవటం మీకు చాలా మంచిది. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. సహజంగా శుక్రుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, స్త్రీ మూలకమైన సమస్యలు కానీ స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ సంభవిస్తూ ఉంటాయి. ఈ Karkataka రాశి వారికి ప్రతికూలంగా ఉన్న గ్రహాలలో కుజుడు అనుకూలమైన స్థానాలలో లేడు. అలానే బుధుడు కూడా 24వ తేదీ వరకు అనుకూలంగా లేడు. అలానే శుక్ర శని గ్రహాలు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అనుకూలంగా లేరు. అంటే నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలమైనటువంటి స్థానాల్లో సంచరిస్తున్నాయి. స్త్రీ మూలకమైన సమస్యలు కానీ, స్త్రీ మూలకమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు కానీ, నష్టాలు కానీ సంభవిస్తూ ఉంటాయి. మీకు ఏదైనా మనశ్శాంతి కోల్పోతూ ఉన్నారంటే మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ స్త్రీలే కారణమై ఉంటారు. కాబట్టి అటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేది ప్రధానంగా చెప్పదగిన సూచన. ఇక్కడ వీరికి ఏ విధంగా ఉంటుందంటే, ఎంతో బాగా కష్టపడుతున్నాం కానీ ఫలితం రావట్లేదండి అనేటటువంటి భావన బలంగా కలుగుతుంది. ఎందుకంటే చతుర్థ స్థానం అంటే సుఖస్థానము, గృహస్థానము, మాతృస్థానం. చతుర్థాధిపతి అష్టమంలో సంచరించేటప్పుడు ఈ రకమైనటువంటి ప్రభావం కొద్దిగా కలుగుతుంది. ఇక పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ జన్మరాశిలోను మరియు 12వ స్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మీ పిల్లలు మీ మాట వినట్లేదు, వినేటట్టుగా చెప్పండి. సో నాకు పెత్తనం ఉంది కదా అని చెప్పేసి చాలా అగ్రెసివ్గా కనుక మీరు నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే, ఆవేశంగా కనుక నిర్ణయాలు తీసుకున్నట్లయితే అవి ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎవరైతే Karkataka రాశిలో జన్మించినటువంటి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ మాసంలో చేసే ప్రయత్నాలలో ఒక 5% మాత్రమే అనుకూలత ఉంటుంది. 5% మాత్రమే అనుకూలత ఉంటుంది. 95% వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వారు కూడా వ్యాపారపరంగా గొప్ప లాభాలు పొందలేకపోతూ ఉంటారు. డే వైజ్గా పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయం ఆర్థికంగా అనుకూలంగా మారుతుంది. కానీ ఏ విధంగా ఉంటుందంటే మానసికంగా ఏదో తెలియనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి సమస్యలు, అంతర్గత సమస్యలు అనేటటువంటివి బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యలతో Karkataka రాశి వారు బాధపడే అవకాశం ఉంటుంది. 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 మధ్యలో ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది మీకు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని, సౌఖ్యాన్ని కలిగిస్తుంది, ధైర్యాన్ని కలిగిస్తుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో ముందంజ వేయగలుగుతారు. ఏ సమస్య గురించి అయితే ఇప్పటి వరకు Karkataka రాశి వారు భయపడుతూ ఉన్నారో లేదా బాధపడుతూ ఉన్నారో అవి ఖచ్చితంగా ఆ సమస్యలు అనేటటువంటివి ఇక్కడ వీరికి దూరం అయిపోతూ ఉంటాయి. 23వ తేదీ రాత్రి 10:30 నుంచి 26వ తేదీ ఉదయం 8:26 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది Karkataka రాశి వారికి దాదాపుగా అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే అక్కడ చంద్రుడి మీ రాశికి పంచమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నప్పటికీ కొద్దిగా మానసికంగా ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ప్రతికూలతల నుంచి అనుకూలం వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. 26వ తేదీ నుంచి 28వ తేదీ మధ్యలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ శత్రు సమస్యలు కానీ కలిగిస్తూ ఉంటాయి. స్వస్థాన ప్రాప్తి అంటే ఏదైనా ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారు కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారు కానీ, ఆ స్వస్థానానికి వెళ్ళటం కానీ, దూర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ కావటం కానీ ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. ప్రయాణాలు ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు Karkataka రాశి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితం కలుగుతుంది. కానీ 30వ తేదీ సాయంత్రం 6:34 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే Karkataka రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి స్థితి అంత అనుకూలంగా యోగదాయకంగా లేదు. ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకంలో దోషం లేనప్పుడు అన్నీ మంచిగానే ఉంటాయండి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక జరిగేటటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉంటే అటువంటి సందర్భంలో మీరు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Karkataka రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.